ఓ నాటుకోడి పులుసు, ఇది గారెలు.
ఇది గారెలు.
అక్క ఇంకోటి ఏదైనా మిస్ అయిందంటావా?
ఏం మిస్ అవ్వదు.
మనకి దొరక అవసరం లేదు కానీ మగాళ్ళకి మిస్ అయింది సీసా.
ఇదిగో బాటిల్ ఇక్కడే ఉందిగా,
అదే మరి.
అదిగోరా. ఏమైంది అంతకన్నా బీభత్సంగా మాట్లాడుతున్నారు జనం.
అవును, పసుపు వేసావా గారెల్లో?
వేయాలి కదా.
వేయాలి. కొత్తిమీర బదులు కరివేపాక, కొత్తిమీర ఉంటే కొత్తిమీర,
కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం అల్లం, ఉప్పు.
జీలకర్ర, అల్లం వేసావా? వెల్లుల్లి వేసావా?
ఎల్లిపాయ వేయలేదు, వేయకూడదు ఎల్లిపాయ. వేసి బాగా
పైన పప్పు బాగా జల్లావు కదా.
విడిపప్పు పావు కేజీ పప్పు చల్లి అన్నీ వేసి కలిపి రోట్లో వేసి రుబ్బి తీసి మూకుడు పెట్టి మూకుట్లో నూనె వేసి
గారెలు అయితే నీ కానీ మూకుడైతే నీది కాదు. మూకుడు సంగతి నాకు తెలీదు
ఏదో
అక్క. కాదు
అందుకే ఆ అద్దె సొమ్ము తెచ్చుకోకూడదు కదక్క.
అంతే మరి.
కాదు కాదు, గారెల సంగతి నాకు తెలియదు కానీ మూకుడు మాత్రం నాది.
చూసావా, మూకుడి కీర్తిది, అందుకని
అది అసలు విషయం.
కాదు, ఈ గారెలు ఇంత అందంగా ఇంత టేస్ట్గా వచ్చినాయి అంటే కారణం ఎవరిది? కీర్తి మూకుడి.
కీర్తి మూగిడి, కీర్తి
మూకుడి
మూకుండు బట్టి మూకుండు బట్టి వచ్చింది ఆ టేస్ట్.
మూగిడి, కీర్తి మూగిడినే వాడండి.
నూనె నూనె బాగా కాగనివ్వు రాదా.
మేము ఎవరికి ఇవ్వం.
కాగిందక్క మరుగుతుంటే ఇంకా అంతే, ఏస్తుంటే తేస్తుంటే అలాగే ఉండాలక్క. నారాయణ, ఎందుకో రాత్రి అస్సలు నిద్ర పట్టలేదు నాకు, అస్సలు నిద్ర పట్టలా
చాలాసేపు నాకు అదే పరిస్థితి. అది ఒక్కోసారి ఎందుకో ఇచ్చేసినట్టు నిద్ర పట్టదు. ఈ పని ఉంది అంటే అస్సలే నిద్ర పట్టదు.
బాగా.
ఆఫ్ చేసేయండి అక్క.
అమ్మా.